నమస్తే, నేను మీ స్వాతి, 8tv hyderabad న్యూస్కి స్వాగతం. rice స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో యునైటెడ్ వే ఆఫ్ Hyderabad వారి సౌజన్యంతో సాయినగర్, బుద్ధనగర్ పార్టీ ఫీట్ రోడ్లు, medipalli మండల్, మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాలో గత 3 నెలలుగా ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని చేపట్టి దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. శిక్షణ తీసుకున్న 30 మంది మహిళలందరికీ ఉచిత కుట్టు మిషన్లు మరియు శిక్షణ పత్రాలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రమేష్ చారి, ఓబీసీ మోర్చా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా జనరల్ సెక్రటరీ వాసుదేవారెడ్డి, ఫిర్యాదు గూడ వెస్ట్ బీజేపీ జనరల్ సెక్రటరీ గారు గోపాల్ గారు, BJP Peerzadiguda west vice president Rangu Venkatesh, rice స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు ఫౌండర్ మగుళ్ళ amarender గౌడ్, నరేష్ కుమార్, సురెడ్డి, శ్వేత బాలకృష్ణ, సంస్థ కోఆర్డినేటర్ అరుణ్ కుమార్, కుట్టు మిషన్ శిక్షకురాలు శ్రీమతి శ్వేత తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు రమేష్ చారి మాట్లాడుతూ ప్రతి మహిళ తను నేర్చుకున్న శిక్షణతో ఉపాధి పెంచుకుంటూ ఆర్థిక స్వావలంబన సాధించాలని, ప్రతి మహిళ తన కాళ్ళ మీద తాను నిలబడాలని, ప్రతి ఒక్కరూ మహిళా పారిశ్రామికవేత్తగా ఎదగాలని కోరారు. నేను అదే విధంగా టైలర్ వృత్తి నుంచి వచ్చి స్థిరపడ్డా అని తెలియజేశారు. నరేష్ కుమార్ మాట్లాడుతూ rice స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో నేర్చుకున్నటువంటి మహిళలందరూ స్వయం ఉపాధి పొంది ఆర్థికంగా నిలబడాలని, కుట్టు శిక్షణతో ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకుని మరింత అభివృద్ధి చెందాలని, మీ యొక్క పిల్లలకు చక్కటి విద్య అందించి మంచి భవిష్యత్తు అందజేయాలని కోరారు. సంస్థ నిర్వాహకులు మొగుళ్ళ amarender గౌడ్ మాట్లాడుతూ మా ఈ rice సంస్థను 2009లో ప్రారంభించి గ్రామీణ ప్రాంతాలలో మరియు పేద ప్రజలు నివసిస్తున్నటువంటి పట్టణాలలో విద్య, జీవనోపాధి, వ్యవసాయం మరియు వైద్యం, ఉపాధి శిక్షణ కార్యక్రమాలు నిర్వహించామని, అంతేకాకుండా ఇప్పటివరకు 670 మందికి కుట్టు మిషన్లు అందజేశామని తెలియజేశారు. ఈ సందర్భంగా కుట్టు శిక్షణ నేర్చుకున్న మహిళలు మాట్లాడుతూ మాకు అందించినటువంటి శిక్షణ కార్యక్రమం ద్వారా ఆర్థికంగా నిలబడగలమని, మా సొంత కాళ్ళ మీద మేము నిలబడతామని ఈ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించిన rice స్వచ్ఛంద సంస్థ యునైటెడ్ వే ఆఫ్ Hyderabad వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఉన్నాయో అవన్నీ కంప్లీట్ కాకపోతే మళ్ళీ కొన్ని రోజులు ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. కంప్లీట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు రమేష్ సార్ అన్నట్టుగా ఆయనకు బాగా అనుభవం ఉంది. ఎందుకంటే నేను చదువుకున్నప్పటి నుంచి అనుభవం ఉంది. ఆయనతో తిరిగేది. ఇంకో సోమశేఖర్ సార్ వచ్చేది ఉంటే ఆ రోజు మిస్ అయిపోయి, ఈ రోజు మిస్ అయిపోయింది సార్. వీళ్ళతో తిరిగేది నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి. నేనైతే degree first year, intermediate first year కానీ వాళ్ళతో తిరిగేది, వాళ్ళ వెనకబడి తిరిగేది. నేను సేమ్ మిషన్ తోటి సార్ ప్రారంభించేది. దానికి ఎంత వాల్యూ ఉందో మొత్తం చెప్పేసేస్తారు ఆల్రెడీ. నేను ఇచ్చినటువంటి మిషన్ సద్వినియోగం చేసుకోండి. ఇంతకుముందు చెప్పిన ఆల్రెడీ మన క్లాసులో చెప్పిన, మళ్ళీ చెప్తున్నా, సభాముఖంగా చెప్తున్నా, వాటిని వేస్ట్ చేయకుండా, అంటే ఆరేసే వస్తువులు లేక యూజ్ చేయకుండా, ఇంట్లో వస్తువులు పక్క పెట్టి ఉంచకుండా యూజ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక సూచన, నేర్చుకున్నది ఫస్ట్ వరకు గుర్తులో చాలా మంది ఇప్పుడు నరేష్ సార్ చెప్పింది కదా, కొంచెం తక్కువ కుట్టండి, బెస్ట్ కుట్టండి, మంచి కుట్టండి. ఎందుకంటే ఒక్కసారి ముద్ర పడ్డదంటే ఇప్పుడు సార్ ఏమన్నాడు, రామంతపూర్ కానీ తీసుకుపోతావా అని వాళ్ళ మిస్సెస్ అంటారని చెప్పింది. మా మిస్సెస్ కూడా రామంతపూర్ తీసుకుపోతావా అంటారు.
ఎందుకంటే అక్కడ ఒక వ్యక్తి మంచిగా కుడతారు. మేము ఎక్కడో బాలాపూర్లో ఉంటాము, ఎక్కడో సికింద్రాబాద్లో ఉంటాము, కానీ అక్కడికే పోయి కుట్టిస్తారు సార్. అందరే కాదు సార్, మరి ఆయన తీసుకుపోయి వదిలిపెట్టాలి, వదిలిపెట్టాలి, మనం మళ్ళీ తెచ్చుకొని మనం తెచ్చుకోవాలి. మీ దగ్గర కూడా అట్లా రావాలి. మీ దగ్గర కూడా ఒకరు కుట్టించుకొని చేస్తే అట్లా రావాలి, అట్లా పోవాలి. అంటే ఫస్ట్ కుట్టారు, ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ కదా. ఫస్ట్ కుట్టేటప్పుడు తక్కువ కుట్టండి, బెస్ట్ కుట్టండి, అడాప్టెడ్గా అంటే వాళ్ళ బాడీ ఎట్లా ఉంటుందో అట్లా సెట్ అయినా కుట్టండి. ఒక్కసారి మంచి కుట్టింది అనుకోండి, ఓకే, బై మిస్టేక్లో ఫస్ట్ సారి మంచి కుట్టకపోతే మీరే చెప్తారు, మీకు అందరికి అనుభవమే, ఆమె మంచి కుట్టలేదు, ఆమె దగ్గర పోకండి అని చెప్తారు, ప్రచారం చేస్తారు. ఎగ్జాక్ట్గా అది మంచి కుడతలేదే, మీ బ్లౌజ్ని ఖరాబ్ చేస్తుంది అది. వాడు ఇదే అంటాడు, నేను విన్నా చాలా సార్లు. అట్లా ముద్ర పడాలంటే నీ దగ్గర ఎవరు రారు. నేను నేర్పిన దానికి ఫలితం ఉండాలి, నీకు సద్వినియోగం రావాలంటే ఫస్ట్ ఎవరికైతే కుడతారో వాళ్ళకి బెస్ట్ కుట్టండి, తక్కువ కుట్టండి. ఒకటి రెండు మూడు సార్లు అలవాటు అయితే ఆటోమేటిక్గా నేను రామంతపూర్ కాదు కదా, ఉప్పల్ కదా, ఘట్కేసర్ నగర్ దగ్గరికి వచ్చేస్తారు.
మళ్ళీ లైట్లు తిప్పని
ఒక ఇద్దరికి ఇక్కడ ఇచ్చేసి,
ఇక్కడ ఇచ్చేసి
ఎంత? 806?
రండి సార్.
ఫోటో వద్దా?
ఒక్క నిమిషం,
అంటే ఇచ్చినాక పట్టుకొని వస్తారా?
ఇద్దరికి ఇక్కడ ఇచ్చేసి మిగతా ఎవరికి ఇచ్చేసి.
అన్న ఒక రెండు తీసాను ఇక్కడ, ఒక రెండు
శ్వేత మేడం ఒక మూడు ఆపండి, ఒక మూడు ఇక్కడ ఇవ్వండి.
సార్. మనమే ముందు
హలో.
ఈరోజు
సార్ వాసుదేవరెడ్డి గారు, BJP general secretary.
general Secretary Peerzadiguda division west welcome.
Madam రండి మీరు కూడా.
Welcome. కార్యక్రమం నడుస్తుంది సార్. పిల్లల సర్టిఫికేట్స్ ప్రదానం చేస్తారు. మేడం మీకు పంపించుకోండి.
సభా వేదిక మీద ఉన్న పెద్దలకు, నా ముందున్న మీకు అందరి పూర్తిగా నమస్కారాలతో, ఇలాంటి మంచి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు, నేను ఈ కార్యక్రమంలో ఉన్నందుకు చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. నన్ను పిలిచిన భాగస్వామి యాజమాన్యానికి, ముఖ్యంగా amarender గౌడ్కి పూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి మంచి కార్యక్రమం తీసుకున్న వీళ్ళకు ఆ దేవుడు ఇంకా మరింత శక్తినిచ్చి ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా మరింత పెద్దగా చేయాలని చెప్పేసి ఆ దేవుని మనస్ఫూర్తిగా ముగించుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీరు రండి.
రండి.
ఉచితంగా కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసి నేర్పించి మిషన్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఆ కార్యక్రమంలో భాగంగానే ఇప్పుడు మనం ఏర్పాటు చేసినటువంటి ఈ 3 నెలల కార్యక్రమం, ఈ ముగింపు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా rice స్వచ్ఛంద సేవా సంస్థ నుండి 2 స్కూల్ నడుస్తున్నాయి, అక్షర గ్రూప్ ఆఫ్ స్కూల్స్ అని మీర్పేటలో, బాలాపూర్లో విత్ లో ఫీజెస్. యాక్చువల్లీ మన పిల్లలు ఏ నర్సరీ పిల్లలు కూడా 20-25 వేల రూపాయలు తీసుకుంటారు, తక్కువ తక్కువ. కానీ మన దగ్గర 8,000 7,000 రూపాయలు కూడా తీసుకొని ఇస్తాం, తీసుకొని పిల్లలకు చదువు చెప్తాం. దేనికోసం అంటే సేవా కార్యక్రమంలో భాగంగానే స్కూల్స్ రన్ అవుతాయి. అదేవిధంగా పర్సన్ విత్ డిజేబుల్ కోసం కూడా పనిచేస్తాము. పర్సన్ విత్ డిజేబుల్కి డైరెక్ట్ పోతే ఎవరికి జాబ్ ఇవ్వరు, కానీ మనం పర్టికులర్ సెక్టర్లో ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళకి ప్లేస్మెంట్స్ ఇస్తాము. ఆదాయ భాగంగా మనకు హాస్టల్ ఉంది, పైన చూసి కదా మీరు హాస్టల్. ఆ పిల్లలందరికీ గత 2 సంవత్సరాల నుంచి ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళకు నెంబర్ ఆఫ్ ఉంటుంది, బ్యాచ్కి ఒక 30 మంది చొప్పున సంవత్సరానికి 4 బ్యాచ్లు, 5 బ్యాచ్లు, 6 బ్యాచ్లు ఇట్లా చేసి కంప్లీట్ చేసేసి.
ఈరోజు boduppal లోని మల్లికార్జున నగర్ సాయినగర్లో యూడబ్ల్యూహెచ్ అండ్ rice స్వచ్ఛంద సంస్థ తరపున మహిళలకు మహిళా సాధికారికత కింద ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమం ముగింపు రోజున వారికి సర్టిఫికెట్లు మరియు మిషన్లు ఉచితంగా అందజేయడం జరిగింది. మా rice స్వచ్ఛంద తరపున మరియు యూడబ్ల్యూహెచ్ స్వచ్ఛంద సంస్థ తరపున మహిళలు సాధికారకత కోసం చాలా కృషి చేస్తున్నాం. అందులో భాగంగా ఈ 3 నెలల నుంచి ఉప్పల్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీన్ని ఈరోజు మేము విజయవంతంగా ముగించుకొని మహిళలందరికీ కుట్టు మిషన్లు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా మా తరపున ఇక్కడికి విచ్చేసిన ట్రైనర్స్కి, మహిళలకు, స్థానిక ప్రజాప్రతినిధులకు rice స్వచ్ఛంద సంస్థ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank.